నమస్కారం, welcome to iDream health talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే మనకి ఇంట్లో ఉండే కొన్ని రకాల మొక్కలే మనకు ఔషధాలుగా ఉపయోగపడుతుంటాయి. అందులో భాగంగా తీసుకుంటే తమలపాకు. ఎక్కువగా మనకు కొంచెం కాఫ్గా అనిపించిన సందర్భాల్లో తమలపాకుతో చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని దాని నుంచి ఉపశమనం పొందాలని చూస్తూ ఉంటాం. ఇంకా తమలపాకుతో చాలా మంచి లాభాలు ఉన్నాయని చెప్పి చాలా రకాలుగా మనము ఉపయోగిస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఎలా ఉపయోగించుకోవచ్చు తమలపాకుని ఇంకా మనం?
ఆ! సో, మీరు చెప్పిన రెమెడీ నుంచే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే మేబీ కొంతమందికి తెలీదేమో. ఒకసారి జస్ట్ రిమైండ్ చేద్దాం, గుర్తు చేద్దాం. తమలపాకు నిజంగానే అంటే ఇప్పుడు కొంతమందికి దగ్గు, పొడి దగ్గు కూడా వస్తుంటది కదా! కఫం దగ్గంటే సరే ఓకే. ఏదో చేయొచ్చు రెమెడీ, ఆహ్, మిరియాల పాలు లేదా మిరియాల రసం అలా తీసుకోవచ్చనంట. ఒకవేళ పొడి దగ్గొస్తే ఏం చేయాలని చాలా మందికి తెలీదు.
అవును.
మళ్ళీ ఒక సిరప్ తీసుకొని వెళ్ళాలి, మెడికల్ షాప్‌కెళ్ళి సిరప్ తెచ్చుకోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ తమలపాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆహ్, పూటకొకటి చొప్పున మూడు పూటలు ఒక్కొక్కటి, ఒక్కొక్కటి అలా ఒక రెండు రోజుల్లో, మూడు రోజులు తిన్నామంటే ఆ పొడి దగ్గు కూడా తగ్గిపోతుంది. ఒకవేళ చిన్న పిల్లలకి ఒకవేళ కఫం వచ్చిందనుకోండి, చిన్నపిల్లలు కదా! వాళ్ళకి కూడా చిన్నప్పుడే మనం ఈ డ్రగ్స్, కెమికల్స్ ఎక్స్‌పోజర్ అంత మంచిది కాదు.
అవును.
సో, వీలైనంత వరకు హోమ్ రెమెడీ పాటించడం మంచిది. ఒకవేళ వాళ్ళకి కఫం పట్టింది అనంటే ఈ సిరప్ తెచ్చి వేయకుండా, ఎందుకంటే మీరు రీసెంట్‌గా ఒకవేళ ఆహ్, న్యూస్ చూసుంటే ఫ్యూ మంత్స్ బ్యాక్ కూడా ఆ లేబుల్ మారిపోవడం వల్ల పిల్లలకి వాడే ఆ దగ్గు సిరప్ అంటే అందులో మెడిసిన్ మారిపోయింది. వేరేదేదో దగ్గు సిరప్ కింద లేబుల్ అయిపోవడం వల్ల రావడం వల్ల కొంతమంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారని. సో, అంత అంటే ఏదైనా డేంజర్. ఇప్పుడు మనం వాడుతున్న మెడిసిన్ చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నదే. ఎప్పుడు మనకి న్యాచురల్‌గా ఉన్న దేవుడిచ్చిన మెడిసినే బెటర్. యాజ్ ఎ అంటే నే నే నేను ఇంగ్లీష్ మెడిసిన్ చదివి నేనే డాక్టర్, నేనే చెప్తున్నాను ఈ విషయం. అంటే అది చదవబట్టి నాకు తెలిసింది. ఓహో! దీనివల్ల ఇంత సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా? దీంట్లో ఇంత దీని క్యూర్స్ లేవా? ఓన్లీ ఇంతేనా అని. సో, అందుకనే మనం ఎప్పుడు ఆహ్, దాని తర్వాతే నేను అందుకనే న్యాచురోపతి, ఆయుర్వేదిక్ సైడ్ వెళ్ళింది అదే కారణం అన్నట్లు. సో, ఇకపోతే ఈ తమలపాకుని మనం పెనం మీద జస్ట్ వేడి చేసి కొంచెం ఊరికే అలా వేడి చేసేసి మనం దానికి ఆముదం ఏదైనా రాసి మనం చిన్నపిల్లలకి చెస్ట్ అంటే పెద్దవాళ్ళు కూడా అంతే చెస్ట్ ఏరియాలో పెడితే గనక ఈ లంగ్స్‌లో ఉన్న ఇన్ఫెక్షన్ ఏదైతే కఫం, నిమ్మ నీరు ఇది పో ఏది పట్టేసిందో అది ఎక్స్‌పెక్టోరెంట్ కింద పనిచేస్తదన్నమాట. అంటే ఏదో మనం ఒక దగ్గు టానిక్ తెచ్చుకొని వేసుకున్నట్టే ఇది చేయడం వల్ల అది క్లియర్ అవ్వడం మొదలవుతుంది. అదొక మంచి రెమెడీ. తర్వాత దీన్ని beat betel leaf I mean తమలపాకు టీ కింద కూడా వాడుకోవచ్చు. లైక్ ఏం లేదు, వేడి నీటిలో కొంచెం తమలపాకు ఒకటి లేదా రెండు వేసి మనం కొంచెం బాగా మరగబెట్టి నిమ్మరసం పిండుకొని లేదా తేనె యాడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి, తేనె వేడిగా ఉన్నప్పుడు యా- యాడ్ చేయకూడదు. మేబీ కొంతమంది తెలిసే ఉండొచ్చు ఈ విషయం. అది వేడిగా ఉన్నప్పుడే కలిపితే మనకి ఏమంటారు పాయిజన్ లెక్క, మనకి విష పదార్థం లెక్క బాడీలో.
ఓ
సో గోరువెచ్చగా అయిన తర్వాతే కలపాలి. అది నిమ్మరసం వాటర్లోనైనా లేకపోతే ఎక్కడైనా సరే కలపకూడదు.
ఎక్కడైనా సరే హాట్ వాటర్లో కలపకూడదు.
సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో తేనె కలిపి ఇలా బీటిల్ లీఫ్ టీలా తీసుకోవచ్చు. సో సరే, దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అని అంటే ఇప్పుడు మనకి ఒకటి దగ్గు లేకపోతే ఈ కఫం వాటి గురించే కాకుండా బేసికలీ దీంట్లో చాలా చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. అంటే ఏమంటారు, పొటాషియము, నికోటినమైడ్, సో జింక్ ఇలాంటివన్నీ కూడా మనకి చాలా పోషకాలు ఉన్నాయి. అండ్ ఈవెన్ మంచి రిచ్ సోర్స్ ఆఫ్ కాల్షియం. ఇప్పుడు బోన్స్ అరిగిపోయాయనో, జాయింట్ పెయిన్స్ వస్తున్నాయనో, లేకపోతే స్పాండిలోసిస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అలా అనేటప్పుడు బేసికలీ పెయిన్ రిలీవింగ్కి ఇప్పుడు కాల్షియం ట్యాబ్లెట్ అనేది యూస్ఫుల్. అంటే వన్ ఆఫ్ the ఇప్పుడు మన పెయిన్ కిల్లర్తో పాటు మేము ప్రిస్క్రైబ్ చేయాలంటే ఒక కాల్షియం కూడా పెట్టి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అది పెయిన్ రిలీఫ్ ప్రాపర్టీ కూడా కాల్షియంకి ఉంటుంది. అండ్ కాల్షియం అనగానే చాలామంది బోన్ హెల్త్ గురించి అని అనుకుంటారు కదా, సో అట్లా. సో కాల్షియం తగ్గిపోవడం వల్ల కొంతమందికి ఏంటంటే అరికాళ్ళు, పాదాలు నొప్పులు వస్తాయి, యాంకిల్ పెయిన్స్ అంటాం.
అవును.
అది ఏ ఎందుకు వస్తుందో మనకు తెలియదు. అంటే వీక్ పార్ట్ అలా ఉండి అది పెయిన్ అనిపిస్తుంది, అడుగు వేయలేము, లేకపోతే ఎక్కువసేపు నుంచోవడం ఉండడం వల్ల పెయిన్స్, లేకపోతే కొంతమంది బ్యాక్ లోవర్ రీజన్లో బ్యాక్ పెయిన్స్ వస్తుంటాయి. సో దేనివల్ల తెలియదు, కాల్షియం డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా అవ్వచ్చు. అండ్ ఈవెన్ ఇప్పుడు మనం వాడుతున్న డ్రింకింగ్ వాటర్, మినరల్ వాటర్ అని ఏదైతే అనుకుంటున్నామో అది యాక్చువల్గా చెప్పాలంటే డీ మినరల్ మినరలైజ్డ్ వాటర్ అది. అంటే మినరల్స్ తీసేసి తాగుతున్న వాటర్.
అవును.
సో ఇంకెక్కడి నుంచి వస్తాయి మనకి మినరల్స్? అండ్ మోర్ ఓవర్ ఇంకా అంటే ఆ వాటర్ తాగడం వల్ల కూడా బోన్స్ అరిగిపోయిన వాళ్ళు చాలామంది అబ్జర్వ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
పెయిన్స్. అవును.
సో మంచిగా మనకి కాల్షియం దొరికేది ఈ తమలపాకులో. చక్కగా మన ఇంట్లో పొద వేసేసుకోవచ్చు, పెరుగుతుంది.
అవును. అవును.
ఫ్రెష్గా ఒక లేత ఆకు తిన్నామంటే డైలీ ఒకటి మంచిగా కాల్షియం సోర్స్ వస్తుంది. అండ్ ఈవెన్ ఇంకొకటి చాలామంది తెలియని విషయం అంటే లైక్ యాజ్ సద్గురువు గారు ఒక వీడియోలో చెప్తారు, లైక్ అది ఆ కాడ ఉంటుంది కదా, ఆ కాడకి చాలా పవర్ ఉంటుంది అనమాట. అంటే మన మన ఏమంటారు మొక్కల్లో చెట్లు ఉండే ప్రాణశక్తి ఆ ఆకులో కూడా క్యారీ అయ్యేది ఆ స్టెమ్, ఆ స్పైన్ అనమాట దానికి అది ఆ కాడ.
అవును. అవును. కాడవల్ల.
సో మనం ఆ కాడ తుంపేసి కాకుండా దాంతో పాటు కన్జ్యూమ్ చేస్తే మంచిది.
Okay.
At least beetle leaf టీలా కానీ, లేదా మనం ఒకవేళ తింటే కనుక డైరెక్ట్గా ఆ కాడతో పాటు నమిలి తింటే కూడా మంచిది.
ఓకే.
ఏమీ లేదు అంటే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు అనేవాళ్ళు వారానికి ఒకసారో రెండు సార్లు తీసుకోండి. లేదు కాల్షియం ఇలా ప్రాబ్లం ఉంది, లేకపోతే ఒంట్లో ఎలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంది అని అనుకున్నప్పుడు దగ్గు, కఫం, లేకపోతే ఇలాంటి నీరసం ఇట్లాంటివి ఉన్నాయని అనేటప్పుడు, లేదా డైజెషన్ ప్రాబ్లం ఉంది అనుకుంటే వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఒక ట్వంటీ ట్వంటీ వన్ డేస్ అలా తీసుకొని గ్యాప్ ఇవ్వచ్చు, లేదా ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకొని గ్యాప్ ఇవ్వచ్చు. అండ్ More over ఇది డైజెషన్ కూడా చాలా హెల్ప్ఫుల్.
Okay. హ్మ్.
తిన్నదంతా మంచిగా తగ్గడం, మనకి ఏమంటారు అరగడానికి, అరుగుదలకి మెటబాలిజం ఇంక్రీజ్ చేస్తుంది.
హ్మ్.
ఇంకోటి ఇది నర్వ్ స్టిమ్యులస్ కూడా చేస్తుంది, నరాల్ని ఉత్తేజింప చేస్తుంది అనమాట. సో అదొకటి. తర్వాత మనం ఒకవేళ ఫుడ్లో ఏదైనా లైక్ పాయిజనస్ ఉండింది అనుకోండి, ఫుడ్ పాడైపోయింది, మన ఫుడ్ పాయిజన్ అవుతుంది అనుకోండి, అలాంటి వాటి నుంచి కూడా హెల్ప్ చేసే బెస్ట్ థింగ్ మనకి తమలపాకు.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకనే మనం తిన్న తర్వాత కిల్లీ కింద కిల్లీ రూపంలో మనకు అలవాటు చేశారు, తీసుకొచ్చారు.
తమలపాకుని తీసుకుంటారు.
అందులో కొంచెం సోంపు వేసుకొని చక్కగా తింటే మనకు అటు డైజెషన్ ఇదైపోతుంది, సెట్ అయిపోతుంది. అండ్ ఈవెన్ ఒకవేళ ఫుడ్లో ఏదైనా పొరపాటున మనకి ఉన్న ఏదైనా పాయిజన్ తీసుకున్నా, ఏదైనా టాక్సిన్ తీసుకున్నా ఈ విధంగా కూడా మనకి క్లియర్ అవుట్ చేస్తుంది, డిటాక్సిఫై చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
అలా అంటే అంటే తమలపాకుకి ఉన్న పవర్ గురించి చెప్తూ అంటారు, కోబ్రా పాయిజన్, ఆ స్నేక్, ఆ పాము కోబ్రా, ఆ దాని పాయిజన్ కూడా ఇది విరుడు కింద చేసేంత శక్తి దానికి ఉంది అంటారు.
హ్మ్. హ్మ్. ఓహో!
సో అంత బాగా హెల్ప్ చేస్తుంది. సో మనం అలవాటు చేసుకుందాం, ఆ కాడతో పాటు తీసుకోవడం మనం అలవాటు చేసుకుందాం.
హ్మ్.
అండ్ మోరోవర్ అంటే యోగిక్ సైన్స్లో చెప్తారు మెడిటేషన్ అది చేసే వాళ్ళకి. సో ఏంటంటే పర్సెప్షన్, ఈ కాన్షియస్నెస్కి ఆ బీటల్ లీఫ్, ఆ తమలపాకుకి చాలా కనెక్షన్ ఉంది అని అంటారు. అంటే అందులో ఉండే ప్రాణశక్తి అనమాట.
హ్మ్.
మనం ఏ ఫుడ్ అయినా తీసుకోవచ్చు. మనం ఇప్పుడు ఆకుకూర తీసుకున్నాం, ఫ్రూట్ తీసుకున్నాం, అది మొక్క నుంచి ఒక ప్రాణశక్తి, దాని నుంచే మనకి శక్తి ఇస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అవి ఇప్పుడు మీరు ఏదో తీసుకున్న జంక్ ఫుడ్లో ఆ ప్రాణశక్తి లేదు, ఆ పిజ్జాస్ బర్గర్స్ అది ఉండవు. మీరు చూస్తారు అది తీసుకున్నాక బాడీ కొంచెం స్లో అయిపోతుంది.
అవునవును.
సో అబ్జర్వ్ చేశారు. అదే ఒక ఫ్రూట్ తిన్నాం, ఒక రే ఒక మీరు అన్నట్టు ఒక వెజిటేబుల్ జ్యూస్ తాగాం, ఎంత శక్తిగా అనిపిస్తుందో.
హ్మ్.
సో ఇలా ఇలాంటి న్యాచురల్ తీసుకోవడం ద్వారా, ఇవి ఇలాంటివి ఇన్కార్పొరేట్ చేసుకోవడం ద్వారా చాలా చాలా అంటే ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మీరు డాక్టర్స్ చుట్టూ తిరిగి, హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తగ్గకుండా ఉన్న పీసీఓఎస్ లాంటివి అలాంటివి, అంటే పెద్ద పెద్ద ప్రాబ్లం అనుకుంటారు కదా పిల్లలు పుట్టాలి అంటే వాళ్ళు పాపం, అంటే ఆ పీసీఓఎస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తెలుసు అది అది కన్సీవ్ అవ్వడానికి కష్టం అవుతుంది, వెయిట్ లాస్ అవ్వడానికి కష్టంగా ఉంటుంది, వెయిట్ గెయిన్ అయిపోతుంటారు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది.
హ్మ్. అవును.
సో ఇట్లాంటి ఇలాగే వెజిటేబుల్ జ్యూసెస్, లేకపోతే ఇప్పుడు ఈ బీటిల్ లీఫ్ జ్యూసు, లేకపోతే కరివేపాకు జ్యూస్, సో ఇట్లాంటివి మనం తీసుకోవడం ద్వారా ఇవన్నిటిని మనం అధిగమించవచ్చు అనమాట.
హ్మ్.
సో అంత బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
అండ్ ఈవెన్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా మనం వాటర్లో ఒకవేళ ఆ తమలపాకును వేసేస్తే కనుక ఆ కాడ నార్త్ వైపు తిరిగి చూపిస్తుందంట మనకి డైరెక్షన్.
హ్మ్.
సో అలా కూడా యూజ్ అవుతుంది, అంత బాగా పనిచేస్తుంది.
ఆహా!
అండ్ ఈవెన్ మనం ఏమైనా అంటే స్పిరిచువల్గా ఒక దేవికి అర్పిస్తున్నాం నైవేద్యంగా అన్నప్పుడు ఆ కాడని ఆ I mean ఆ దేవుడు అటువైపుగా మనం అటు ముఖంగా పెట్టి మనం దాని తర్వాత పూజ అయిపోయిన తర్వాత మనం ప్రసాదంగా తీసుకోవడం ద్వారా ఈ కాడ ద్వారానే ఆ డివైన్ శక్తి ఇది అబ్జర్వ్ అవుతుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
And more Over మిగిలిన అన్ని మొక్కలు ఆకులతో పోలిస్తే హయ్యెస్ట్ యూవీ రేస్ సన్లైట్ నుంచి తీసుకొని మంచిగా ప్రాణశక్తిగా నిలిపి నిలుపుకునే ఆకు ఏదైనా ఉందంటే అది మన తమలపాకు.
okay. తమలపాకు.
అంటే ఒక స్క్వేర్ ఇంచ్లోనే అది చాలా ఎక్కువ తీసుకుంటుంది అనమాట మిగిలిన కంపేర్ తీసుకుంటే. సో అంటే చూడండి ఎంత మనకి బెనిఫిట్ అవుతుందో హెల్త్ వైజ్గా.
హ్మ్. అవును. అవును. నిజంగా ఇన్ని ఉపయోగాలున్నాయా అనిపిస్తోంది మీరు చెప్తుంటే. అన్నీ మన కళ్ళ ముందే ఉంటాయి. ఏదో ఒకటి మహా అయితే దాని గురించి తెలుస్తుంది గానీ, నిజంగా సూపర్ అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు తమలపాకు గురించి. Thank you. Thank you very much.
Thank you ma'am.